ఈ రోజు టాపిక్ వచ్చి పురుషులు అంటే పర్సన్స్ ఉత్తమ పురుష మధ్యమ పురుష ప్రథమ పురుష ఉత్తమ పురుష దేనిని అంటారు మధ్యమ పురుషాని దేనిని అంటారు ప్రథమ పురుష అంటే దేనిని అంటారు उत्तम पुरुष किसको बोलते हैं मध्यम पुरुष किसको बोलते हैं और प्रथम पुरुष किसको बोलते हैं उत्तम पुरुष फर्स्ट पर्सन मध्यम पुरुष सेकंड पर्सन प्रथम पुरुष थर्ड पर्सन वो तो वीटीनी एग्जाम लो यह आइडेंटिफाई चाहिए ये सारे चीजों को एग्जाम में कैसा आइडेंटिफाई करना देखिए उत्तम पुरुष नेनु न मेमो उत्तम पुरुष आबोलो तो फर्स्ट पर्सन नेनु न मेमो ने उत्तम पुरुष आबोलो तो फर्स्ट पर्सन मै मेरा हम हमारा मध्यम पुरुष आबोलो तो मिरू मी नीवू नी नुवू मध्यम पुरुष आबोलो तो सेकंड पर्सन यू आप ये सब आप कुछ बोलते यू बोले तो आप मीरू मी वो सारे चीजों को यू बोलते मतलब आप प्रधमा पुरुषा प्रधमा पुरुषा बोलो थर्ड पर्सन थर्ड पर्सन अपनों को दिखता है वो वो कहां कि थर्ड पर्सन जो उसके बारे में बात कर रहे हैं करे अतरु वारू वारु वाले प्रथमा पुरुषा मन कंटी दुर्गा कान पड़ एक्ड़ो उठाड़ो अं अतु आम वार वो इला मैं सेव उ एग्जा ईडेंफ चेयर ये सारे चीज आपके सेफ रहना, इसको कैसे आइडेंटिफाई करना अभी बता देखिए, एग्जाम्पल, उदाहरण एग्जाम्पल ने बड़ी की वेलाम तो यहाँ पर ने अडरल कराब నేను వత్యా ఫస్ట్ పర్సన్ ఎనికే ఉత్తమ పురుష ఆన్సర్కి ఎవ ఉత్తమ పురుష మేము రేపు వస్తాము మేము కండ్రోల్ ఎన్ కరాబ్ అయితే మేము కాయే ఉత్తమ పురుష ఫస్ట్ పర్సన్ నెక్స్ట్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు మధ్యమ పురుష మీరు వలతో సెకండ్ పర్సన్ మధ్యమ పురుష మీ ఊరు ఎక్కడ మీ సెకండ్ పర్సన్ మధ్యమ పురుష ఉచిత అతడు ఢిల్లీ వెళ్ళాడు అతడు కే థర్డ్ పర్సన్ ఢిల్లీగా ప్రథమ పురుష అతడు ఢిల్లీ వెళ్ళాడు అంటే అతడు ఢిల్లీ వెళ్ళాడు ప్రథమ పురుష అతడు ఏంటి ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్ ఆమె చక్కగా చదువుచున్నది చదువుతుంది ఆమె ఏంటి థర్డ్ పర్సన్ అంటే ప్రథమ పురుష సో ఈ మీ మైండ్లో ఫస్ట్ ఇవన్నీ మీ మైండ్లో సేఫ్ ఉండాలి ఇవన్నీ అంటే ఉత్తమ దేనిని అంటారు ప్రథమ అని దేనిని అంటారు మధ్యమ పురుషాన్ని దేనిని అంటారు ఈ సారే చీజు దిమాగ మే ఉత్తమ పురుషాబుతో ఫస్ట్ పర్సన్ మధ్యమ పురుషాబుతో సెకండ్ పర్సన్ ప్రథమ పురుషాబోతు థర్డ్ పర్సన్ ఓకే ఈ సారి చీజ్ ప్రాక్టీస్ ప్రాక్టిస్ థ్యాంక్ యూ